అందరికీ నమస్కారం. పసుపు పంట అయితే పండిస్తున్నాము. 1 ఎకరా 30 సెంట్లు అయితే పసుపు పంట పండిస్తున్నాము. చూడండి, పసుపు పంటకు వచ్చేసి డ్రిప్ సిస్టమ్ ఉంది. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ వాళ్ళు ఉన్నాయి చూడండి. అలాగే మేమైతే ఇక్కడ వాళ్ళు కూడా పెట్టుకున్నాము, కాలువలు కూడా పెట్టుకున్నాము. డ్రిప్ పైపులు ద్వారా నీళ్ళు అయితే అందించాము డ్రిప్ సిస్టమ్ ద్వారా. ఇంకా అప్పుడప్పుడు ఈ కాలువల ద్వారా కూడా నీళ్లు కూడా అందించాము. ఇంకా పచ్చిపేడ కూడా తీసుకొచ్చి అది కూడా వేశాము. ఇంకా కంపోస్ట్ ఎరువులు, మందు పిచికారి ఇవన్నీ కూడా చేశాము, సేంద్రియం ద్వారానే కాదు. చూడండి, ఇంకా ఇప్పుడు ఆకు కోసేసిన డ్రిప్ పైపులు ఎత్తేసిన తర్వాత, ఆకు కోసేసిన తర్వాత ఈ విధంగా నీళ్లు కట్టుకొని, అలాగే ఈ విధంగా చూడండి, మొత్తము కుప్పలు కుప్పలు ఆకు, ఎండిపోయిన ఆకులు మొత్తం ఉంటుంది కదా, ఆ ఆకులు మొత్తము ఈ విధంగా అంతా కుప్పలు వేసి అంత మొత్తము క్లీన్గా చేసుకున్నాము. చూడండి, నీళ్లు కట్టుకుంటూ అందులో వచ్చేటువంటి ఈ ఎండిపోయిన ఆకులు మొత్తము ఈ విధంగా చేసుకుంటే శుభ్రంగా ఉంటుంది. ఇంకా పసుపు అనే తవ్వకాలు చేసినప్పుడు సులభంగా ఉంటుంది. లేదు అనుకుంటే ఆకులు ఉన్నప్పుడు కొంచెము గలీజ్గా ఉండడం వల్ల కొంచెము కష్టంగా ఉంటుంది పని చేసుకున్నానికి, అది కూడా పని కూడా లేట్ అవుతుంది. ఈ విధంగా అయితే ప్రతి ముక్క కూడా కనపడుతుంది, అవి వాళ్ళు తవ్వకాలు చేసేదానికి కూడా సులభంగా ఉంటుంది. దానికోసమే ఈ విధంగానే చేస్తుంటాము. సుమారుగా ఇప్పుడు పండించినా కూడా ఈ విధంగానే చేస్తుంటాము. అంటే డ్రిప్ సిస్టమ్ ద్వారా అయితే ఈ ఇటు సైడ్ వచ్చేసి మొట్టమొదటిసారి పండించాము. ఇంకా అటు సైడ్ కూడా మాకు భూమి ఉంది, అటు సైడ్ అయితే పండించాము చాలాసార్లు. అటు సైడు డ్రిప్ సిస్టమ్ ద్వారా పండించాము. ఇంకా డ్రిప్ సిస్టమ్ లేనప్పుడు కాలువల ద్వారానే పండించుకున్నాము. డ్రిప్ సిస్టమ్ ఉంటేనే సులభంగా ఉంటుంది ఈ పసుపు పంటకు. నీళ్లు కట్టుకున్న దానికోసము నీళ్లు ఆదా కూడా అవుతుంది. అందుకనేసి డ్రిప్ సిస్టమ్ వేసుకున్న తర్వాతనే ఈ పసుపు అయితే వేసుకున్నాము. చూడండి, ఇప్పుడైతే కట్టేసాము నీళ్ళు. ఇక 4 రోజుల తర్వాత ఇప్పుడు మహాశివరాత్రి కదా, ఈ సెలవులు ఇంకా ఇవన్నీ కూడా బిజీగా ఉంటారు. ఇక్కడైతే మా రాయలసీమలో ఇంకా కడప జిల్లాలో అంటే జాతరలు జరుగుతాయి. గంగమ్మ జాతర ఇటు సైడు అన్నమయ్య జిల్లాలో కూడా జాతర జరుగుతుంది. దానికోసం అయితే అందరూ బిజీగా ఉంటారు, పండుగ జరుపుకుంటుంటారు, ఎవరు రారు. దానికోసమే మాట్లాడుకొని వాళ్ళతో మాట్లాడుకొని ఒక 4 రోజుల తర్వాత అంటే సోమవారం అయితే వస్తామని చెప్పారు. నిన్న ఈరోజు అయితే కట్టేశాము నీళ్ళు. ఇంకా 4 రోజుల్లో ఎండిపోతుంది. పసుపు అయితే ఈ విధంగా ఉంది, ఒకసారి చూద్దాం రండి. చూడండి, కొమ్మలు చూడండి ఈ విధంగా ఉన్నాయి చూడండి, బయటకు వచ్చాయి చూడండి. కొందరైతే అల్లం అనుకుంటారు, అల్లం కాదు ఇది పసుపు. చూడండి ఈ విధంగా ఉన్నాయి చూడండి మొత్తము.
ఇంకా తవ్వకాలు చేసిన తర్వాత మీకు ఏ విధంగా ఉంటాయో మొత్తము చూపిస్తాను చూడండి. ఈ విధంగా పసుపు అయితే ఈసారి చాలామందికి మంచి దిగుబడితో పండింది. ఎక్కడే కానీ బొబ్బడాలు అనే రోగము పడలేదు. వైరస్ అంటారు కదా, అదేం పడలేదు, కూలిపోలేదు. అధికంగా ఒక్కొక్కసారి అధికంగా వర్షాలు పడినప్పుడు అదైతే కుళ్ళిపోతాయి అన్నమాట. అలాంటివి ఏం లేకుండా వాతావరణము బాగా అనుకూలంగా ఉన్నది. చూడండి, పసుపు అయితే ఈ విధంగా ఉంది. ఇంకా తీసిన తర్వాత మీకు చూపిస్తాను. సుమారుగా ఒక ఎకరాకైతే మేము ఎక్కువగా అంటే 32 క్వింటాల వరకు, నాకు తెలిసి 32 క్వింటాల వరకు పండించాము తెలుసు. ఇంకా మా నాన్న అయితే చెప్తున్నారు 35 క్వింటాల వరకు కూడా పండిందిరా, అది నువ్వు చూసావో లేదో అని చెప్పారు. అప్పుడు చిన్నప్పుడు ఉంటే మనకు ఏం తెలుస్తుంది తెలియదు కదా. చదువుకున్న రోజుల్లో 32 క్వింటాలు అయితే నేను స్వయంగా 10వ తరగతిలో చదివేటప్పుడు అప్పుడైతే చూశాను. చూడండి, ఈ విధంగా ఉంది. అంత పసుపు అంటే ఆకులు తీసుకొని ఈ విధంగానే ఎత్తుకుంటే సులభంగా ఉంటుంది. అలాగే ఇటు సైడ్ చూడండి, ఇది వచ్చేసి RNR 15048. చూడండి, మంచి భూమిలో వేసుకుంటే చాలా అంటే చాలా బాగా పండుతుంది ఈ RNR. ఇంకా సౌడు భూముల్లో వేసుకుంటే చాలా వరకు దిగుబడి అయితే ఇంతకైతే రాదు. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒక 2 సార్లు మందు పిచికారీ చేసాము అంతే. ఇంకా పచ్చిపేడ కూడా వేసుకున్నాము, ఇంకా కంపోస్ట్ ఎరువులు ఇవన్నీ కూడా వేసుకున్నాము. సూపర్గా అంటే అంత బాగా పండుతుంది ఈ RNR అయితే. చీడపీడలు అనేది చాలా తక్కువగా ఉంటాయి దీనికి. అలాగే సుడిదోమ వస్తుంది కదా, ఆ రోగము అక్కడక్కడ ఎండిపోవడము ఇవన్నీ కూడా ఉంటుంది కదా, అదైతే చాలా అంటే చాలా తక్కువ దీనికి. జీలకర్ర మసర BP2లో అయితే మేము చూసాము, దానికైతే సుడిదోమ అనేది ఎక్కువగా వచ్చి మొత్తము కాలిపోయి పడిపోయినట్టుగా ఉంటుంది. దీనికైతే అలాగా సుడిదోమ అనేది ఏముండదు. చూడండి, మొత్తము కంకులు అన్నీ కూడా వచ్చేసాయి. ఇంకా తెల్ల కంకులు ఇవన్నీ కూడా పెద్దగా ఏం రావు. దీనికి మందు పిచికారి చేసుకోవాలి. 45 రోజుల తర్వాత మందు పిచికారి చేసుకొని కంపోస్ట్ ఎరువులు చల్లుకొని యూరియా కానీ పొటాష్ కానీ సల్ఫేట్ కానీ ఈ విధంగా చేసుకుంటూ ఉండాలి. ఒక వీడియో కూడా చేశాను, నల్ల కంకులు నల్ల విత్తనము అనేది ఉండదు దీంట్లో. అది ఎందుకు ఉంటుందంటే మనము చివరి దఫలో తప్పకుండా సల్ఫేట్ కానీ పొటాష్ కానీ ఇంకా యూరియా ఈ విధంగా కలుపుకొని చల్లుకోవాలి. ఒక ఎకరాకు అది సల్ఫేట్ 20 కేజీలు, 20 కేజీలు పొటాష్, 10 కేజీలు యూరియా వేసుకొని చల్లుకుంటే నల్ల విత్తనం అనేది ఎక్కడే కానీ ఉండదు. మంచి దిగుబడితో విత్తనాలు కూడా ఈ విధంగా బాగా వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూశారు కదండి. ఇంకా బురద ఉంది తీద్దామంటే. అలాగే అదైతే లేదు తవ్వకం చేసేదానికి. మీకైతే చూపిస్తాను తప్పకుండా. చూడండి, ఈ విధంగా ఉంది. ఈ పసుపు పంట అనేది ఎక్కువగా అంటే మహాలక్ష్మి పంట అని చెప్తారు చాలామంది. పసుపు పంటలో చాలాసార్లు లాభాలు కూడా వచ్చాయి, ఇంకా చాలాసార్లు నష్టాలు కూడా వచ్చాయి. ఆర్థికంగా ఉంటేనే ఈ పసుపు పంట పండించుకోవాలి, లేదనుకుంటే ఈ పసుపు పంటలో నష్టపోయే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఈ విధంగా చాలాసార్లు నష్టపోయాం కూడా మేము. అందుకనేసి ఏదో చూద్దాము అనే విధంగా చాలాసార్లు పసుపు అనేది ఈ పంట అనేది పంటకు సెలవు ఇచ్చాము. సెలవు ఇచ్చిన తర్వాత మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వేసుకున్నాము, పండించుకున్నాము. ఇప్పుడైతే ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కొక్కరు ఒక్కొక్క తెలంగాణలో ఒక రేటు ఉంది, ఇంకా రాయలసీమలో ఈ పక్కల అయితే ఒక రేటు ఉంది, ఆంధ్రాలో. ఒకసారి ఎవరైనా పసుపు పంట పండించి అమ్మిన వాళ్ళు ఇంకా తెలిసిన వాళ్ళు అయితే రేట్ ఎంత ఉందో ఒకసారి కామెంట్ బాక్స్లో చెప్పండి, తెలుసుకుందాం అనేసి అడుగుతున్నాను. చూశారు కదండి, తీసేసిన తర్వాత దీనికైతే చాలా పెట్టుబడులు ఉంటాయి. ఇంకా ఉడకబెట్టాలి, దానికి దీనికి సుమారుగా చాలా అంటే చాలా పెట్టుబడులు ఎక్కువగా, పని ఎక్కువ ఉంటుంది. ఆదాయము ధర ఉండి మంచి దిగుబడితో పండితే మనకు లాభాలు కూడా ఉంటాయి. దీంట్లో లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. వ్యవసాయంలో ఎక్కువగా అయితే లాభాల కంటే కూడా నష్టాలే ఎక్కువగా ఉంటాయి. వ్యాపారంలాగా ఇదైతే ఉండదు. ఓకే అండి, చూశారు కదండి, ఈ విధంగా చెత్త కుప్పలు మొత్తము ఈ విధంగా చేసేసాము. ఇంకా ఇవన్నీ కూడా ఎత్తేసి పారేసాము. ఆ మాదిరిగా పారేసి ఇంకా తవ్వకాలు చేసుకొని బాగా దీంట్లో 4 రోజులు ఉంటుంది. ఇంకా పసుపు కలంలో ఒక సుమారుగా ఒక 10 రోజులు కూడా పని ఉంటుంది. ఇంత కష్టం ఉంటుంది దీంట్లో. ఓకే అండి, చూశారు కదండి.